వైష్ణవ దివ్య దేశాల్లోని ప్రతి దివ్య దేశంలోని ఒక 1000 మందికి అనుకూలంగా 1000 మందికి ఉండేటట్లు వైష్ణవ దివ్య దేశాల్లోని అతిథి భవనాలను ఏర్పాటు చేయాలన్నమాట. అది ఏ విధంగా చేయాలనేది తిరుపతి నిర్ణయిస్తుంది. తిరుపతి కాయిన్, శ్రీవారి కాయిన్ ఒకటి ఏర్పాటు చేసి డిజిటల్గా దాంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళకి శ్రీవారి కాయిన్స్ ఇచ్చి వాళ్ళకి జీవితాంతరం తిరుమలకి బేస్ చేసుకుని ఉన్న 108 దివ్యక్షేత్రాల్లోని 106 దివ్యక్షేత్రాల్లోని మిగతా దైవ జీవితాంతరం వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళ యొక్క లైఫ్ని ఆధ్యాత్మిక చింతనను గడిపెట్టు చేస్తారన్నమాట. ఈ 108 దివ్యక్షేత్రాల్లో ఒకసారి చూద్దాం. ఈ 108 దివ్యక్షేత్రాల్లోనే వాళ్ళకి వసతి సౌకర్యాలు కల్పిస్తారన్నమాట. అది ఏ విధంగా భవిష్యత్తు చర్చిద్దారు. ప్రస్తుతం దివ్య దేశాలు ఏంటో చూద్దాం. 12 అల్వార్లు తమ రచనలైన పాసురలోనే 108 విష్ణు రూపాన్ని కొలిచారన్నమాట. ఇందులో 105 భారతదేశంలో ఉన్నట్టు ఒకటి నేపాల్లో ఉందన్నమాట. ఇంకోటి దివ్య తిరుపతిలో భూమి వెలుపల తిరుప్పంకడలో ఒకటి వైకుంఠంలో ఉన్నాయన్నమాట. అది పాల సముద్రం, వైకుంఠం అనమాట. ఈ రెండు మన భూమి మీద లేవు, కానీ భారతదేశంలో 105 ఉన్నాయి, నేపాల్లోనే ఒకటి ఉన్నాయన్నమాట. అలాగే తమిళనాడులోని 84, కేరళలో 11, ఆంధ్రప్రదేశ్లో 2, గుజరాత్లో 1, యూపీలో 4, ఉత్తరాఖండ్లో 3 ఉన్నాయన్నమాట దివ్య దేశాలు. అలాగే నేపాల్లోని ముక్తినాథ్ శాలిగ్రామం నేపాల్లో ఉన్న ఏకైక దివ్యదేశం అనమాట. 400 తమిళ శ్లోకాల సమూహమైన నాలియ దివ్య ప్రబంధంలో 12 మంది అల్వార్చ దివ్య దేశాలు గౌరవించబడ్డాయి అనమాట. అల్వార్చ దివ్యదేశాలు గౌరవించబడ్డాయి. ఈ దివ్య దేశాలు తెంకలే లేదా పడకలే సంప్రదాయంలో పంచరాత్ర మరియు వైశాఖ ఆగమ పద్ధతిలో అనుసరిస్తారన్నమాట. ఇవి దివ్య దేశాలు ఒకటి శ్రీరంగం, ఇది శ్రీరంగంలో ఉంది తమిళనాడులోని. అలాగే ఉరేయారు, ఇక్కడ అలగిని మన్మాలన్ అని వాసలక్ష్మి అనే స్వామివారిని కొలుస్తారన్నమాట. వాసలక్ష్మి అనేది అమ్మవారు, అలిగిని మనవాలన్ అనే స్వామివారు ఉంటారన్నమాట. ఇది శ్రీరంగంలో ఉంది. అలాగే తంజమ మణికాలయం తంజావూరులో ఉంది, ఇది తంజావూరులో ఉంది. నీలమేఘం సెంగమల వల్లి అని ఇక్కడ దేవతలు కొలుస్తారన్నమాట, తంజావూరులో ఉంది. తిరువయ్యారు అంటారు. అలాగే అంచిల్ బాణాపురంలో 8 కిలోమీటర్లు లాల్గుడి నుంచి ఉంది. అలాగే ఐదోది కరంబనూరు ఉత్తర కోయిల్లో ఉంది. ఆరోది తిరువెల్లైరై శ్వేతగిరిలో ఉందన్నమాట. 7 తిరుపుల్లం పుతంగడి కుంభకోణం నుంచి 10 కిలోమీటర్లు ఉందన్నమాట. తిరుప్పేరు నగరు ఇక్కడ కోవిలడు నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంది. ఇది అప్పక్కు దత్తన్ అనే ఆ మా లక్ష్మీదేవిని కొలుస్తారన్నమాట. అప్పక్కు దత్తన్ అంటారు మన లక్ష్మీదేవిని. అలాగే 9వది తిరువాదయనూరు, స్వామిమలై నుంచి 3 కిలోమీటర్ల దూరం ఉంది. అనంకులు మల్లయ్య నుంచి పొట్రాని మల్లయ్య అంటారన్నమాట అది. అలాగే 10వది తిరువలందూరు అనమాట. ఈ మైవరం నుంచి 12 కిలోమీటర్లు ఉంది మాయవరం నుంచి. అలాగే సిరుపులియారు, ఇది కూడాను తమిళనాడు ఉంది. తిరుచెరై, ఇది కుంభకోణంలో ఉందన్నమాట. సారనాథుడు సారనాయకి అని ఇక్కడ అమ్మవారిని కొలుస్తారన్నమాట. కుంభకోణం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 15వది. 13వది తెలచ్చంగా నాద్మియన్, ఇది సిర్గాల్ నుంచి ఉందన్నమాట. ఇది తమిళనాడులో ఉంటుంది. అలాగే తిరుక్కున్నై 14వది కొమలవెల్లి, ఇక్కడ మా లక్ష్మీదేవిని కొలుస్తారు. ఇక్కడ కుంభకోణంలో ఉందన్నమాట. 15వది తంజావూరులో ఉంది. తిరుక్కండియూరు ఇక్కడ తంజావూరులో, ఇది తంజావూరులో ఉంది. అలాగే 16వది తిరువునుగర్, ఇది కుంభకోణంలో ఉందన్నమాట. భూమాదేవి దేవి. తిరువాలి తిరునగరి, ఇక్కడ అమృతవల్లి అని ఆ అమ్మాయిని కొలుస్తారు. అలాగే 18వది తిరుక్కనపురం, 19వది తిరునాగై, నాగపట్నం ఉందన్నమాట. తిరునరయూరు 25ది తిరునరయూరు కుంభకోణం నుంచి 10 కిలోమీటర్లు ఉంది. అలాగే 21ది విద్య నందిపుర విన్నగరం కుంభకోణం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. జగన్నాథుడు చంపకవల్లి అని ఇక్కడ మహామా లక్ష్మీదేవిని కొలుస్తారన్నమాట. 22 తిరువలందూరు, ఇది మాయవరంలో ఉంది. ఇది పునరిక వల్లి అని కొండ, ఇది మాయవరంలో ఉందన్నమాట. తమిళనాడు మాయవరంలో ఉంది. అలాగే 23ది తిరుచిత్తరకుళం, తమిళనాడులో ఉంది. పునరీక వల్లి అని మాతను కొలుస్తారు. కాంచీరామ వెల్లంగరం, ఇది తమిళనాడులో ఉంది. తిరుకుండూరు, ఇది తమిళనాడులో ఉందన్నమాట. తిరువయ్యారు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. 26ది తినుక్కరం గుడి, కృష్ణారణ్య క్షేత్రంలో ఉందన్నమాట. లోకనాయక అని కొలుస్తారు అమ్మవారిని. అలాగే తిరుక్కనమంగై ఇది కృష్ణమంగళ క్షేత్రంలో ఉందన్నమాట. అలాగే కపిస్థలము 28ది, 29ది తిరువెల్లాయంగుడి, 30ది మణి మడక్కన, ఇక్కడ తిరునాగూరు వైదీశ్వరన్ కోయిల్ అంటారన్నమాట. ఇది మణి డక్కరయిల్. అలాగే వైకుంఠ విన్నగరం 31, 32ది హరిమేర వినగరం అమృతవల్లి అంటారు, తమిళనాడులో ఉంది. 33ది తిరువత్తరే నాగర్తుంగై ఇది తిరుదేవనార్లో ఉంది. అలాగే 34ది వనుపుత్తురణం పురుషోత్తమ నాయకి, ఇది తమిళనాడులో కూడా ఉంది. ఈ ఎక్కువ తమిళనాడులో ఉన్నాయి, 84 దాకా ఉన్న తమిళనాడులో. ఆంధ్రప్రదేశ్లో రెండే ఉన్నాయి. అలాగే 35 సెంపోసైల్ కోవిలు, 36ది తిరుత్తడియంపలం, అలాగే 37 తిరుమణికుణం, 38 తిరుకావలంబాడి, 39 తిరువెల్లకుళం, 40 తిరుపతరన్పల్లి, 41 తిరుమాలిరుం సోలేమలై, 42 తిరుకొట్టియారు, 43 తిరియవయం, 44 తిరుపుల్లాని, 45 తిరుత్తరంకాల్, 46 తిరుమోగూరు, 47 తెన్మదురై, 48 శ్రీవిల్లిపుత్తూరు, 49 తిరుక్కురుంగూరు, 50 తిరుత్తలవిల్లి మంగళం, 51 శ్రీవీరమంగై, 52 తిరుపులింగుడి, 53 తెనుతిరుప్పేరు, 54 శ్రీ వైకుంఠరం, 55 తిరువరంగుణమంగై, 56 తిరుక్కులందై, 50 తిరుక్కురంగుడి, 58 తిరుకొల్లూరు, 59 ఇలాంటివన్నీ ఎక్కువ అక్కడ ఉన్నమాట. అన్నీ తిరు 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 అని వస్తుంటాయి. 59 తిరువనంతపురం, 60 తిరువరం పరిసరం, 61 తిరుకోటకై, 62 తిరుమలకలనం, 63 తిరుపులియారు, 64 తిరుచెంగుకున్నూరు, 65 తిరునవాయం, 66 శ్రీ వల్లభ క్షేత్రం, 67 తిరువన్వండూరు, 68 తిరువట్టారు, 69 తిరువిత్తువక్కోడి, 70 తిరుక్కడిత్తనం, 71 తిరువానవిలై, 72 తిరువతేరంపురం, 73 తిరుకోవలూరు, 74 పెరుమాళ్ కోయిల్, 75 అష్టభుజం, 76 తిరుత్తరంగ కాంచీలో ఉందన్నమాట. పెరుమాళ్ కోయిలు కాంచీపురంలో ఉంది, అష్టభుజం కాంచీలో ఉంది, తిరువతంగ కాంచీలో ఉందన్నమాట. అలాగే తిరువేలకం కాంచీలో ఉంది, తిరుపాగడం కాంచీలో ఉంది, తిరునీరగం కాంచీలో ఉంది, నిలాతింగల్ తుండతాన్ కాంచీలో ఉంది, ఊరంగం కాంచీలో ఉంది, తిరువెంక కాంచీలో ఉంది, తిరుకారంగం కాంచీలో ఉంది, పవలవర్ణం కాంచీలో ఉంది, పరమేశ్వర విన్నగం కాంచీలో ఉంది, తిరుపలకుల్ కాంచీలో ఉందన్నమాట. ఎక్కువ కాంచీ, ఎక్కువ కంచిలో ఉన్నాయన్నమాట ఎక్కువగా. అలాగే.
తిరునూరు, తిరువెల్లూరు, తిరునిర్మలై, తిరువిండనై. 93 తిరుక్కడగై, 94 తిరువల్లికై చెన్నైలో ఉంది. 95 తిరుక్కడింగై చోళపురంలో ఉంది. తిరువేంకటం 96 తిరుమలలో ఉంది. 97 అహోబిలం శివవెంగల్ ఇక్కడ ఉందన్నమాట. అలాగే తిరువయోధ్య, నైమిశారణ్యం, చొక్కలింగ్రామం, శాలిగ్రామము, 101 బద్రికాశ్రమం బద్రీనాథ్లో ఉంది. కండమోన్ కడింగ దేవప్రయాగలో ఉంది. తిరుపెందూరు నందప్రయాగ జోషిమఠం ఉంది. వడమదురై ఉత్తర మధురలో ఉంది. శ్రీ ద్వారక ఉంది. 106 తిరువాయిపాడి గోకులంలో ఉంది. నెక్స్ట్ 107 తిరుప్పారకడల క్షీర సముద్రం, 108 తిరుప్పారకం తిరునామట. ఈ విధంగా భౌగోళిక క్షేత్రం పరంగా చేరనాడులోని పశ్చిమాన్ని ఉన్నాయి, చోళనాడు మధ్య భాగంలో ఉన్నాయి, పాండ్యనాడు దక్షిణంలో ఉంది, పల్లవనాడు ఉత్తరం ఉంది, వరనాడు ఉత్తర భారతదేశంలోని, వెలుగనాడు దివ్యదేశం కోగోళం అన్నమాట. మొత్తంగా దివ్యదేశాలన్నీ ఇలాగ ఉన్నాయన్నమాట. ఈ విధంగా దివ్యదేశాలన్నింటిలోని తిరుమల తిరుపతి దేవస్థానం తోటి అతిథి గృహాలు ఏర్పాటు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.